మల్కాజ్గిరి నియోజకవర్గం బీఆర్ఎస్ అభ్యర్థి మర్రి రాజశేఖర్ రెడ్డి బీఫామ్ వచ్చిన సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమం నేరేడ్మెట్లోని బద్దం పరశురాం రెడ్డి నివాసంలో జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో అన్ని రంగాల అభివృద్ధితో పాటు అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయని మీడియాతో ఆయన అన్నారు. గత మూడు సంవత్సరాలుగా తాను జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించానని, రాబోయే కాలంలో మరింత విస్తృతంగా ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో ఉన్నానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఇవాళ నాకు తెలిసి నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీస్లలో ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితి లేదు. ఈ పరిస్థితి కల్పించినాక ఒక భయానక పరిస్థితిని తీసుకొచ్చి ఎవరైనా చెప్పమంటే ఏ రకంగా మాట్లాడతారు? ఇలా పార్టీ నుంచి వెళ్ళిపోయాక అందరికీ కూడా ఒక ఫ్రీడమ్ వచ్చింది. పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయాక ఒక ఆనందం అయిపోతారు. దానికి వాళ్ళు కూడా బయటికి వచ్చి ఇప్పుడు పార్టీలు ఉన్నాక మన వాళ్ళని మనని ఒక్కోసారి వాళ్ళు తప్పు చేస్తున్నా కొంచెం విమర్శించాలంటే అరే మన పార్టీ వాడే కదా భయ్ జర పోని, ఇంకోటి మన మీద ఏ అట్రాసిటీ కేసు పెడతారు, ఏ రకమైన కేసు పెడతారు అనేది కూడా అక్కడ ఆ బాధలు ఉంటుండే. మీకు తెలియదైతే కాదన్న, మీ అందరికీ మీ అందరికీ తెలుసా తెలియదా చెప్పండి. ఇలా అంతెందుకన్నా resident welfare associations, colony association వ్యక్తుల పైన కూడా ఇలా ఇటువంటి కేసెస్, పొలిటికల్లీ మోటివేటెడ్ కేసెస్ పెట్టడం జరిగింది. నిన్న మొన్న విల్లా విల్లా స్ప్రింగ్స్ ఇక్కడ కౌకూర్ ప్రాంతంలో నిన్న మొన్న కూడా ఎటువంటి పరిస్థితో మీరు చూ ఇలా కిరణ్ కుమార్ రెడ్డి కరెంటు దాని మీద స్తంభాల మీద మనం ఆరేసుకోవాలా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి నాయకులు అందరూ కూడా చెప్పింది. ఇవాళ మన కేవలం తెలంగాణ వచ్చిన ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల లోపట కరెంట్ ఎట్లా మనకు ఒక నిమిషం పోకుండా ఏ విధంగా వచ్చిందో మీరు గమనించారు. అదేవిధంగా ఇక్కడ మా మన మహిళలు ఉన్నారు, ఎక్కడ పోయినాక నేను ఒకటే అడుగుతున్నాను, అక్క మీరు ఒక్కసారి నా బిందె పట్టుకొని మీరు అదేమంటారు వాటర్ ట్యాంకర్ల గురించి ఎదురు చూస్తున్నారా అంటే అసలు లేదు బిడ్డ, బిందె మోయాల్సిన అవసరమే లేదు, ఇంట్లో నల్లిప్పుకుంటే నీళ్ళు వస్తున్నాయి సందర్భం చెప్తున్నారు. అంటే చెప్తున్నా, చేసే వ్యక్తికి కెపాసిటీ ఉన్న వ్యక్తిని నమ్ముతారన్న, మాటలు చెప్పే వ్యక్తిని ఎవడు నమ్మడు. సో అదే విధంగా ప్రతి ఒక్కటి ఇలా మనం మనం ఒక లక్ష డబుల్ బెడ్రూమ్ ఇండ్లని రింగ్ రోడ్ పొంటి మనకు ఒక కట్టిన ఇండ్లని మనం అక్కడ సాక్షాత్గా మీకు కనిపిస్తుంటాయి, అంటే ఆ టవర్స్ అన్ని కూడా కనిపిస్తుంటాయి. కాదంటే వీటిలో ఏంటంటే మౌలిక సదుపాయాలు ఇంకా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని.
ఇంకా పదేళ్ళైనా పూర్తిగా ఇంకా పదేళ్ళైనా పంచరు అని.